అందరికీ మరణాత. ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీ ఎల్లరికూ శుభములు. దేవుడు తన కృప చేత ఈరోజు దేవుని వాక్యం చదువుకుందాము. నిర్గమకాండము 32వ అధ్యాయము 34వ వచనం. ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళును. చదివిన వాక్యం ద్వారా రావలసిన దీవెన ప్రభు మేలరకు దయచేయునుగాక. దేవుని దూత ముందుగా నడిపించును అనేది మనం చూడగలుగుతున్నాం. దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఎక్కడ విడిచిపెట్టలేదు. విడిచిపెట్టకుండా ప్రభు అంటున్నారు, నా సన్నిధిని తోడుగా వచ్చును అని మరొక మాట కనబడుతుంది నిర్గమకాండం 33వ అధ్యాయం 14 వచనంలో కూడా. అంటే ఇశ్రాయేలు వారు పాపము చేసినా దేవుడు ఆయన పూర్తిగా విడిచిపెట్టలేదు. క్షమించి తన కృపచేత ఏమంటున్నారంటే, నా దూత నీకు ముందుగా పంపిస్తానంటున్నారు. నిజమే, వారి భవిష్యత్తు అంతా కూడా దేవుడు వారికి ముందుగా ఉన్నాడు గనక వారు అరణ్యములో నడిచినా కానీ ఎక్కడా దేవుడు వారిని విడిచిపెట్టలేదు. అరణ్యములో వారు నడిచారు. పగటి కాలము రాత్రికాలం మేఘస్తంభంగా అగ్ని స్తంభంగా ఉండి దేవుడు వారు నడిపించాడు. ఈరోజు కూడా మన జీవితాల్లో కూడా ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యాన్ని వింటూ వల్ల ఈ దినము ముందుగా ఎవరుంటానంటున్నారంటే మీతో విశ్వాసముతో ప్రభువుని అడగండి, విశ్వాసముతో ప్రభువును వెంబడించండి. చదివిన వాక్యము ద్వారా దేవుడు నాకు తోడుగా ఉంటాడు, తన దూతను ముందుగా పంపిస్తానని చెప్పిన దేవుడు ఈరోజు కూడా నీవు విశ్వసించినట్లయితే, విశ్వాసం కలిగినట్లయితే దేవుడు నీకు ముందుగా ఉంటాడు. ముందుగా ఉన్న దేవుడు నిన్ను నడిపిస్తాడు. కుడి ఎడమడికి త్రుట్టెలకుండగా ఆ నీ మార్గమును సరళం చేసి నీ వెలుచున్న ప్రతి పనులలో గొప్ప విజయాన్ని ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. అందుకని ఈరోజు ఈ వాక్యము ద్వారా ప్రభు నిన్ను కోరుతున్నారు. ఆయన అంటున్నారంటే, నీ విశ్వాసముతో ఉండు, ఆయన ముందుగా ఉంటాడు. ఆయన ముందుగా ఉన్న దేవుడిని వెంబడించు. వెంబడిస్తే దేవుడు ఇశ్రాయేలు వారికి ప్రజలకు లోటు లేకుండా నడిపించిన దేవుడు ఈరోజు కూడా నీ వెళుతున్న పనులకు సమస్తకు దేవుడు తోడుగా ఉంటాడు. విజయం వస్తుంది. అటు విజయము పొందుకోవాలని కోరుతూ దేవుని కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్. దయానిధిమైన మా తండ్రి, మీ నామమునకు స్తోత్రాలు.
వందనాలు. ఈరోజు ఇశ్రాయేలు వారికి నా దూత నీకు ముందుగా పంపిస్తాను అని చెప్పా. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న వారికి కూడా నీవే వారికి తోడుగా ఉండండి. ముందుగా మీరు ఉండి ఇశ్రాయేలు వారి ప్రజలకు నడిపించి పోషించినట్లుగా ఈరోజు ప్రభా నీవు ముందుగా ఉండి, మా ముందు ఉండి, మేము వెళుచున్న ప్రయాణములోన, ఉద్యోగాల పనులలోన ముందుగా ఉండి గొప్ప విజయాన్ని మాకు దయచేయి. కుడి ఎడమ త్రుటిల్లకుండగా నీవు కాపాడుతావు కనుక ఈ దినమంతా కాపాడండి. ఈ దినమంతా ముందుండి ప్రభా మీరు నడిపించి ఈ దినమందు ఎవరైతే విశ్వాసముతో ఈ వాక్యాన్ని విని ముందుకు వెళుతున్నారో వారికి అన్ని విషయాలు జయము దయచేయమని త్వరగా వచ్చుచున్న యేసు నామములో అడిగి తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెన మేలరు తోడుగా ఉండునుగాక. ఆమేన్. అందరికీ మరణాత.
మాకు తోడుగా నీవు ఉండగా మేము ఎందుకు భయపడుదుమయ్యా? మాకు తోడుగా నీవు ఉండగా మేము ఎందుకు భయపడుదుమయ్యా? కను పాపవలే కంటికి రెప్పలా కాపాడుచుండగా నా ప్రియ యేసయ్య, కను పాపవలే కంటికి రెప్పలా కాపాడుచుండగా నా ప్రియ యేసయ్య, నీకే దేవా స్తోత్రమయ్యా, నీకే దేవా స్తోత్రమయ్యా.